Puri Jagannadh ఇటీవలే కొత్త సినిమా ప్రకటించాడు. తెలుగులో ఏ హీరో డేట్స్ ఇవ్వకపోవడంతో ఈసారి తమిళ హీరో విజయ్ సేతుపతిని ఒప్పించాడు. ఒక హీరోయిన్ గా టబుని తీసుకున్నారు. అయితే ఆమె హీరోయిన్ గా నటిస్తుందా లేక తల్లి పాత్ర పోషిస్తుందా లేక విలన్ గానా అన్నది క్లారిటీ లేదు. టబుని ఒప్పించడంలో పూరి సక్సెస్ కావటం వెనుక భారీ పారితోషికం అనే మాట కూడా వినిపిస్తుంది. టబు ఇటీవల అమెరికన్ వెబ్ సిరీస్ లో నటించింది. హాలీవుడ్ చిత్రాలు కూడా చేసింది. అలాగే ఆమె ఇటీవల నటించిన హిందీ చిత్రాలను నెట్ఫ్లిక్స్, అమెజాన్ వంటి ఓటీటీ సంస్థలు భారీ మొత్తానికి కొనుగోలు చేశాయి. దాంతో టబు ఒక సినిమాలో ఉంటే ఓటీటీ డీల్ త్వరగా పూర్తవుతుంది అని బాలీవుడ్ నిర్మాతలు భావిస్తున్నారు. ఈ లెక్కలు వేసుకుని నిర్మాత చార్మి టబుని తీసుకుని ఉంటుంది అని అంటున్నారు. అయితే టబు కూడా తన లెక్కలు తాను వేసుకుని పూరి సినిమాకి రెగ్యులర్ గా తీసుకునే దానికన్నా ఎక్కువ డిమాండ్ చేసిందట. టబు అడిగినంత ఇచ్చేందుకు పూరి ఒప్పుకున్నారు. ఎందుకంటే విజయ్ సేతుపతి, టబు వీరి కాంబినేషన్ వల్లే ఈ సినిమాకి అటెన్షన్ దక్కింది. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ మొదలు కానుంది.